అని అయితే అవని అయితే తడబడుతూ ఉంటుంది. ఏంటి ఇక అవనిని చూసి అక్క నీ పరిస్థితి సూపర్గా ఉంది అక్క, ముందు నొయ్యి వెనక్కి గొయ్యి అంటే ఇదేనేమో అని చెప్పి పల్లవి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ చూస్తూ ఉంటుంది. అయినా వీడు నిన్న అక్కని పిలవడం ఏంటో నువ్వు వీడెవడో నీకు తెలుసా, మన ప్రణతిని ఏడిపించిన వాడు నీకు ఎలా తెలుసు అనేది అడుగుతూ ఉంటుంది. సూపర్గా అడుగుతున్నావు కమల్, చాలా రోజులకి బా బాగా అడుగుతున్నావు అనిపించిందని ఆ పల్లవి కూడా అనుకుంటూ ఉంటుంది. ఇక భరత్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇప్పుడు అక్క వీళ్ళందరికీ ఏమని చెప్తుంది అని చెప్పి అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఏంటి అవని ఏం మాట్లాడకుండా చూస్తున్నావంటే, ఈ ఎదవ నీకు అక్క అని పిలవడం ఏంటి, వీడు నీకు ముందే తెలుసా అని చెప్పి వాళ్ళ అత్తయ్య కూడా అవనిని అడుగుతూ ఉంటుంది. అలా అడేసరికి అవని ఏం మాట్లాడాలో తెలియక అలా చూస్తూ వీడు నాకు అని చెప్పి అంటూ ఉంటాడు. వీడు నీకు తమ్ముడా అని అంటే అవును తమ్ముడే అని గట్టిగా అంటూ ఆలోచిస్తూ ఉంటుంది. వాళ్ళ అమ్మకి ఇచ్చిన మాట గురించి ఆలోచిస్తూ అవును భరత్ నాకు తమ్ముడే అని గట్టిగా అంటూ ఉంటుంది. అలా అనేసరికి ఒకసారిగా అక్షయ్ షాక్ అవుతూ ఉంటాడు. ఇక రాజేంద్ర ప్రసాద్ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఏంటి ఈ రాస్కల్ నీకు తమ్ముడా అని అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక ప్రణతి కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఏంటి అవని ఏం మాట్లాడుతున్నావు అని అక్షయ్ అయితే అంటూ ఉంటాడు.